పాపులను కరుణించినావా, ప్రాణదానము చేసినావా, దేవా పరలోకము తెరచినావా, ప్రాణదానము చేసినావా, దేవా పరలోకము తెరచినావా, దైవతనయా క్రీస్తునాథుండా, అయ్యా పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. మన ఎదుటొచ్చబడిన దేవుని యొక్క శరీరము ఆయన యొక్క రక్తములో చేయటానికి ముందుగా పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకునే వారిగా మనం ఉందాం. మన అంశ భాగము ఏమనగా గర్వము. గర్వము ఉంటే మరి దేవుడు ఆ విషయాన్ని ఏ విధంగా గద్దిస్తున్నాడు, ఎలాగ నష్టపోతాం మనం అనే అనుభవాల్ని కొన్ని అనుభవాలుగా మనం ఈ రోజున పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేసుకునే వారిగా మనం ఉందాం. మొట్టమొదటగా నిర్గమకాండము 5వ అధ్యాయాన్ని చూద్దాం. నిర్గమకాండము 5వ అధ్యాయము చూద్దాం. 2వ వచనం. నిర్గమకాండము 5:2 చదువు.
ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను పోనీయునని.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున వందనాలు స్తోత్రాలు తెలియపరుస్తున్నాం. ఇప్పటి వరకు కూడా మీ లేఖన భాగాన్ని అనుసరిస్తూ మిమ్మల్ని ఆత్మతో సత్యముతో ఆరాధించే అనుభవాన్ని మాకు దయచేస్తూ వచ్చినందుకు బట్టి మీకు వందనాలు. మా ఎదుట ఉంచబడిన శరీరాన్ని ప్రభా మీ యొక్క రక్తాన్ని సాదృశ్యము మీ బలలో చేయటానికి ముందుగా మేము సరి చేయబడటానికి ప్రభా పురుకొల్పబడటానికి మీరు మాతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు. అలాగే వచ్చిన మా ప్రియులను బట్టి స్తుతిస్తున్నాం. అలాగే తండ్రి ఇక్కడ ఉన్న మాకు మరి నిలబడుతున్న నేను ఇక్కడ ఉన్న వారి కంటే ఏమాత్రం యోగ్యుడు కాదు, అల్పుడిని నేను ఒప్పుకుంటున్నాను. మీ పరిశుద్ధమైన రక్తంతో నన్ను కడగండి, పరిశుద్ధపరచండి. మీ నోటి కొరగా నన్ను వాడుకొని మీరే మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున స్తుతిస్తూ ప్రార్థిస్తూ అడిగి పెట్టుకున్నాం మా తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం గమనించినట్లయితే నిర్గమకాండము 5వ అధ్యాయము 2వ వచనంలో నేను చదువుతాను చూడండి. ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరగను, ఇశ్రాయేలును పోనీయనెను. ప్రియమైన దేవుని బిడ్డారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క ఫరోకి చాలా గర్వం ఉన్న వ్యక్తిగా మనకు కనపడుతూ వస్తున్నాడు. ఎందుకని ఆ గర్వాన్ని ప్రభువారు అణచలేకపోయారు? ఎందుకని ఇశ్రాయేలు జనాంగాన్ని పోనీయటానికి ఎందుకని 10 రకాల తెగుళ్ళు మరి వాళ్ళ మీదకి ఎలో చేశారు అనేది మనం గమనించినట్లయితే చూడండి, గర్వం పోవాలి అంటే ప్రభువారు వాళ్ళు గర్వం పోయేంత వరకు కూడా మరి వాళ్ళని అణచాలి. అయితే వాళ్ళు దేన్ని చూసుకొని గర్వపడుతున్నారంటే 10 రకాలైన వారు ఈ లోక సంబంధమైన, అంటే మనం గమనించినట్టు చేస్తారంటే మరి కోర్టుకి వెళ్తుంటారు కదా, ఏదైనా కేసు ఉన్నప్పుడు కోర్టుకి వెళ్తుంటారు. కోర్టులో ఏం చేస్తారు తెలుసా? వాయిదా వేస్తారు. ఒక వాయిదా వేయాలని వెళ్తాం, మళ్ళీ వేస్తారు. అట్టా కొన్ని సంవత్సరాలు తిప్పుతుంటారు. ఎందుకో తెలుసా? వాళ్ళలో ఉన్న గర్వం పొగర మొత్తం కూడా ఏమవ్వాలి, అర్థమైందా? లేకపోతే లైన్లోకి రారు. నేనంతా నాకు అది ఉందో, నాకు ఇది ఉందో, నాకు డబ్బు ఉంది, నాకు పలుకుబడి ఉంది, నేనంటే ఏంటి, నేను ఏదైనా చేయగలను, నా వెనక రాజకీయ బలం ఉంది, అది ఇది అనుకుంటారు. అందుకనే కోర్టు వారు ఏం చేస్తారంటే వాయిదా మీద వాయిదా, వాయిదా మీద వాయిదా వేస్తూ వాళ్ళని ఏం చేస్తారు, నలగొడుతుంటారనమాట. అప్పుడు కానీ మారతాడేమని ఆ అవతల వ్యక్తులు మారతారేమో, కానీ ఏమాత్రం కూడా వాళ్ళు మార్పు చెందినంత వరకు కూడా ఎదురు చూసి లాస్ట్లో వాళ్ళంతా కూడా అయిపోయిన తర్వాత అప్పుడు తీర్పు చెప్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఫరో పరిస్థితి కూడా అలాగే అయింది. ఫరో పరిస్థితి కూడా తనకున్న గర్వం ఏంటంటే, నేను పూజించే దేవుళ్ళు గొప్పవాళ్ళు, మరి ఏనెవరు అసలుకే, ఏం చెప్తే నేనంటమేంటి అని గర్వపడుతూ వచ్చాడు. అందుకనే అది వాళ్ళు యొక్క 10 తెగుళ్ళు కూడా 10 రకాల సంబంధమైన దేవతా సంబంధమైనవి వాళ్ళు పూజించేవారు అనమాట. అందుకనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు ఒకవేళ మనం అనుకున్నట్లయితే ఇవన్నీ కూడా బయటికి మనం చూడపరో. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా మనం కూడా ఒక్కోసారి మనం గర్వపడేవారుగా ఉంటాం. మన ఆస్తిని చూసి కావచ్చు, మన అందాన్ని చూసి కావచ్చు, మన మరి వెనకున్న బలగాన్ని చూసి కావచ్చు, మనం గర్వపడేవారు ఉంటాం. ఆ గర్వం వల్ల ఏమైందండి, నష్టపోయేవారుగా ఉంటాం.
లాస్ట్కి ఫరో కుమారుడు ఏమయ్యాడు?
చనిపోయాడు జ్యేష్ఠ కుమారుడు.
చనిపోయాడా? అదే ముందు పంపిస్తే ఆ కుమారుడు బతికోడేగా. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, గర్వం చాలా ప్రమాదకరమైనది. అందుకనే నీలో నాలో మనందరిలో ఒకవేళ గర్వం ఏమైనా ఉందేమో, ఏదన్నా గర్వం ఉందేమో ఒకసారి మనం పరిశీలన చేసుకొని ప్రభు దగ్గర క్షమాపణ అడిగి దాన్ని విడిచిపెట్టాలి. మనకేమీ వద్దండి, మనం మానవునిగా ఈ లోకంలో పుట్టాం. చాలామందిని కులాలు చూసుకొని ఎక్కువ గర్వపడుతుంటారు. అస్సలకే ఇప్పుడు సైంటిస్టులు అందరూ కూడా కనిపెట్టింది ఏంటో తెలుసా? మనందరికి ఒక్కళ్ళే తల్లి అట. అర్థమైందండి? మన తల్లి ఎవరో లాస్ట్లో. మరి మీ ముత్తాత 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 తెలుసా? ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరికన్నా ఒక 10 తరాలకి వెళ్ళండి వెనక్కే, తెలియదు. అట్ట మనం లెక్కేసుకుంటూ వెళ్తుంటే మనకెవరో ఒక్కళ్ళే తల్లి, ఒక్కళ్ళే తండ్రి, మనమందరం కూడా ఎవరు ఒకే రక్త సంబంధం. ఇవన్నీ కూడా మధ్యలో పెట్టిన కులాలు మనుషులు విభజించుకొని కల్పించుకున్నారు ఇవి. వాటిని చూసి మనం ఎప్పుడు కూడా గర్వపడకూడదు. మనము మానవ కులం, మనుషులం అంతే, మనుషులం, దేవుని బిడ్డలం అంతే. అలాగనాలి. కానీ ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా నాదా కులం, నాది కులం, నువ్వు ఆ తక్కువ ఈ తక్కువ అనే మాట మనం నోటుకుంటా ఆ గర్వం మాటలు అనేది రానీయకూడదు. అవి వచ్చింది అంటే చాలామంది అంటారు కదా, మరి నీ రక్తం నా రక్తం ఒకటా కాదా చూద్దాం అంటారు. ఎలాగుందో, ఒకవేళ నీకు పెద్ద కులం కదా, నీ రక్తం స్పెషల్గా ఉంటుందేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మనలో ఈ పరోలో మనం నేర్చుకునే అంశం ఏంటంటే మనము గర్వపడకూడదు. గర్వపడితే ఎన్నో నష్టాలు పడేవారుగా ఉంటాం. చూడండి, ఇశ్రాయేలులాట చక్కని ఎలుగులో సంతోషంగా ఉంటే ఈ పరో సైన్యం వీళ్ళందరూ ఎట్టున్నారట?
సముద్రం మధ్యలో సముద్రం చీకటి.
ఐగుప్తీలు కట్టికి చీకటిలో, అసలు కన్ను పొడిచిన కానరాని చీకటి, అంత భయంకరమైన చీకటిలో వీళ్ళు మూలుగుతున్నారు. వాళ్ళేమో వెళ్తున్న హాయిగా ఉన్నారట. చూసారా? అంటే ఏసీలో ఎండలో ఉన్నట్టు వాళ్ళు హాయిగా ఉన్నారు, వీళ్ళేమో బాధపడుతున్నారు. చూసారా? గర్వం, ఆ గర్వం చాలా భయంకరమైనది. అందుకని ఈ యొక్క పరో వలె మనం కూడా ఒకవేళ ఏమైనా గర్వపడుతున్నామేమో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఇంకొక వ్యక్తిని చూద్దాం, ఆయన కూడా గర్వపడుతున్నాడు. ఎవరో తెలుసు? ఆయన రెండో రాజుల గ్రంథము 5వ అధ్యాయము, రెండో రాజుల గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం చదువుదాం.
అందుకు నయమాను కోపం తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగము ఉన్న స్థలము మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకొంటిని.
5:11. ఆ, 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 చాలక్క. తర్వాత 5వ వచనం, మొదటి వచనం చదవండి.
5. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అనునొకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను గనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందిన వాడాయెను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి.
అది అర్థమైందండి. ఈయన ఎవరట? సైన్యాధిపతి. ఇతనికి కుష్ఠరోగం ఉంది. అసలు కుష్ఠరోగం ఉండేవాళ్ళు ఎక్కడ ఉండాలి?
గౌని వెలుపట.
గవిని వెలుపట ఉండాలి. ఊరు బయట, ఆ పొలిమేరల్లో వాళ్ళు బయట ప్రాంతంలో ఉండాలి. ఈయన ఎక్కడున్నాడు?
గౌని లోపల.
లోపల ఉన్నాడు. ఎలాగా దాన్ని కప్పుకున్నాడు. అర్థమైందండి? పెద్ద పెద్ద అంగీలు వేసుకొని ఎవరికి తెలియకుండా చేతులకి ఇక్కడికే మొత్తం కూడా కప్పేసుకొని సీక్రెట్గా జీవిస్తున్నాడు. తర్వాత తెలిసింది. తెలిసిన తర్వాత అక్కడ ఓ పాప ఉంది. ఆ పాప ఏం చేసింది? ఇశ్రాయేలు పాప. ఆ పాప చెప్పింది, పలానా దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, మీరు అక్కడికి వెళ్తే ఆయన స్వస్థపరుస్తాడంటే అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందో చూడండి. ఇక్కడ 5వ అధ్యాయము 11వ వచనంలో ఇప్పుడు మనం ఒక్కసారి చదవండి అక్క.
అందుకు నయమాను కోపం తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలము మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకొంటిని.
చాలు. దాని 10వ వచనం చదవండి.
10. ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను.
ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క ఎలీషా ప్రవక్త ఏమన్నాడంటే, నీ యొక్క కుష్ఠరోగం పోవాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
యొర్దాను.
యోర్దాన్ నదికి వెళ్ళి అక్కడ స్నానం చేయాలి. అంటే ఇక్కడ ఏనేమనుకున్నాడంటే, ఆ ప్రవక్త వచ్చి ఎక్కడైతే కుష్ఠరోగం ఉందో అక్కడ చేయబెట్టి అక్కడ ఆడేస్తే వెంటనే నేను స్వస్థత పొందుతాను, వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నాడు కదా. ఎంత కోపపడ్డాడో తెలుసా? ఇక్కడ చూడండి 11వ వచనంలో, అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లా, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలం మీద ఆడించి కుష్ఠరోగమును మానుపునని నేను అనుకుంటుని. ఆయన అలా అనుకున్నాడట. ప్రవక్త వచ్చి ఆయన కుష్ఠరోగం ఉన్న కాడికి వచ్చి పట్టుకొని ప్రార్థన చేస్తే నేను స్వస్థత పొందుతానుగా అనుకుంటున్నాడు. చాలామంది ఇప్పుడు కూడా చాలామంది జరిగే సిచ్యువేషన్ ఇదే. దేవుని దగ్గరికి వస్తే నాకు అది తగ్గిపోద్ది, ఇది తగ్గిపోద్ది, నా పిల్లలకి పెళ్ళిళ్ళు అయితే, నా అప్పుల బాధలు తీరిపోతాయి, నా కష్టాలు పోతాయి, నాకు అన్నీ కలుగుతాయి అనుకుంటారు. కానీ తనలో ఉన్న లోపాన్ని మాత్రం ఒప్పుకోరు.
ఒప్పుకోకుండా ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే, ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే, ఆ బ్రదర్ గారు ప్రార్థన చేస్తే నాకు స్వస్థత వచ్చింది అనుకుంటారు. అసలు ఎవరు ఇక్కడ నయమాన్ ఇక్కడ ఏం చేశాడు? నయమాన్ ఏం చేయమన్నాడు? నువ్వు వెళ్ళి యోర్దాన్ నదిలో 7 మార్లు మునగాలి, మునిగి స్నానం చేయాలి, అప్పుడు నువ్వు స్వస్థ పొందుతావు.
యోర్దాను నదిలో స్నానం చేయమన్నాడు 7 మార్లు.
అర్థమైందండి? అంటే మొట్టమొదటగా నీలో ఉన్న పాపాలన్నీ కూడా కడిగి వేసుకుంటే అప్పుడు నీకు స్వస్థత వస్తుంది.
పాపమును కడిగి వేసుకుంటాడు.
అర్థమైందండి? ఇక్కడ ఏం చేశాడంటే కోపపడుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డల, కోపము అన్ని కీడులకు మూలము. అందుకనే మనం ఎప్పుడు కూడా మన కోపాన్ని జయిస్తే ఈ లోకంలో చాలా అన్ని జయించవచ్చు. అందుకని కోపాన్ని మనం అధిగమించాలి, తగ్గించుకోవాలి. అందుకని నయమాను ఆయన చాలా కోపడి ఇలాగంటూ వచ్చాడు. కానీ తర్వాత తగ్గించుకొని వెళ్ళి ఏం చేశాడు?
స్నానం చేసి
స్నానం చేస్తాడు. అప్పుడు శుద్ధుడయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, అందుకనే గర్వం మనలో అనేది ఉండనే ఉండకూడదు. ఉంటే నష్టాన్ని కొని తెచ్చుకునేవారుగా ఉంటామని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఇది రెండో అనుభవం. మూడో అనుభవం చూద్దాం, చూడండి. మూడో అనుభవం చూద్దాం. ఎస్తేరు గ్రంథం, ఎస్తేరు గ్రంథం, ఎస్తేరు గ్రంథం, ఎస్తేరు గ్రంథం. ఇక్కడ మనం చూసినట్లయితే 3వ అధ్యాయము 5వ వచనం. ఎస్తేరు 3:5.
మొర్దెకై వంగకయు నమస్కరింపకయు నుండుట హామాను చూచినప్పుడు బహుగా కోపగించి మొర్దెకై ప్రాణము మాత్రము తీయుట స్వల్ప కార్యమని ఎంచి మొర్దెకై యొక్క జనులు ఎవరనేది తెలుసుకొని అహష్వేరోషు యొక్క రాజ్యమంతటా నుండి మొర్దెకై స్వజనులగు యూదులనందరినీ సంహరించుటకు ఆలోచించెను.
ఇక్కడ చూసారా? మొర్దెకై వంగకయు నమస్కరింపకయు నుండుట హామాను చూసినప్పుడు బహుగా కోపగించుకున్నాడట. గర్వపడుతూ వచ్చాడు. ఏంటి నేనేంటి, నేను వచ్చేటప్పుడు అందరూ వంగి వంగి నమస్కారం చేస్తుంటే ఎందుకని ఈ మొర్దెకై నన్ను నా దగ్గర వంగలేదు, నమస్కారం చేయలేదు, నేనంటే లెక్కలేనితనం, ఎందుకు ఇలాగ ప్రవర్తిస్తున్నాడని తన్ను శిక్షించాలని ఆలోచించలేదు. కానీ తన వంశాన్ని, తన జాతిని మొత్తాన్ని కూడా ఏం చేయాలనుకున్నాడు?
నాశనం చేయాలనుకున్నాను.
నశింప చేయాలనుకున్నాడు. మొర్దెకై కోసము ఒక సిలువను, ఒక కొయ్యను కూడా ఏర్పాటు చేసే, ఉరి కొయ్యను కూడా ఏర్పాటు చేస్తే ఏమైందండి? లాస్ట్లో
హామానునే దాని
హామాన్నే తీసుకువెళ్ళి వేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా ఈ హామాను వలె గర్వించిన వారిగా ఉంటే తన ప్రాణాన్ని కోల్పోయేవాడిగా ఉంటాడు. అందుకనే మొర్దెకై ఎంత ఎంత యథార్థంగా ఉన్నాడంటే తన దేవునికే వంగాడు కానీ దేవుని దగ్గరే తల ఉంచాడు కానీ మనుషుల దగ్గర తల వంచల. దేవుడికే ప్రధాన స్థానం ఇస్తూ వచ్చాడు. మనం ఏం చేస్తామంటే ప్రతి విషయంలో మనుషులకు కూడా దేవుడి కంటే మనుషులకి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తూ వస్తాం. ఎప్పుడు కూడా మనం అలా ఉండకూడదండి. మన దేవునికే ప్రాముఖ్యంగా మనం ఇవ్వాలి. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మా బాబు చదువుతున్నాడు, 10th చదువుతున్నాడు. ఆదివారం క్లాస్ పెట్టారు, ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చింది. ఆదివారం పంపించాలన్నారు, నేను పంపించనన్నా. అర్థమైందండి? నేను పంపించనన్నా. పంపించిన నెలకే వాళ్ళు చాలా కోపం వచ్చింది వాళ్ళకి. అదేంటన్నా ఎగ్జాము మరి ఫెయిల్ అవుతాడు, ఫెయిల్ అయినా పర్లేదన్న. అర్థమైందండి? ఫెయిల్ అయినా పర్లా, నా దేవుడు గొప్ప దేవుడు, ఆయన పాస్ చేస్తాడు. మీరెవరు? ఆయన ఇచ్చేది జ్ఞానం, వీళ్ళు కాదు ఇచ్చేది. దేవుడు పుట్టించిన కాడి నుండి ఆయన నా కొడుకు ఎలా ఉండాలో, ఏ స్థాయిలో ఉండాలో, ఏ ప్రయత్నంలో ఉండాలో, ఏమి చేయాలో అంతా ఆయన ముందుగానే నిర్ణయించాడు. నీవు నేను కాదు. అది ఒక మాస్టర్ హృదయంలో నాటుకుపోయింది ఆ మాట. అర్థమైందండి? అతను మారు మనసు పొందాడు. చూసారా? ఆదివారం కూడా డేవిడ్ అన్న ఆడ బాబును పంపినన్నాడు, అంత ఖచ్చితంగా ఉన్నాడు. మరి మాకు రిజర్వేషన్ విషయంలో కూడా మీరు పలానా క్యాస్ట్గా మీరు నమోదు చేయించుకుంటే మీకు ఎన్నో రకాలైన బెనిఫిట్స్ ఉంటాయండి, మీకు చక్కని ఉద్యోగం వస్తుంది, అన్నీ కలిసి వస్తాయి. ఏం అవసరం లేదన్న, ఉద్యోగంలో దేవద్దు, దేవుడు ఏది ఇస్తే అది ఇస్తాడు, మేము మాత్రం యేసు ప్రభు నమ్ముకున్నామని రాయండి అన్న. అర్థమైందండి? ఇప్పుడు కూడా మాది అలాగే ఉంటుంది. ప్రభు తర్వాత ఏదైనా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొర్దెకైని చూస్తూ నాకు అలా గుర్తుకొచ్చింది. ఎందుకో చెప్పానా? ఆయన మనిషికి ప్రాముఖ్యత ఇవ్వాల, దేవుడికి ప్రాముఖ్యత ఇచ్చాడు. దేవుని దగ్గరే ప్రాధేయపడ్డాడు కానీ మనుషుల దగ్గర ప్రాధేయపడలా, వంగలేదు, నమస్కారం చేయలేదా అమ్మ. అందుకనే దేవుడు తన విషయంలో అద్భుత కార్యం చేస్తూ వచ్చాడు. మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. మనలో ఎలాంటి అయినా గర్వం మనలో ఉందా? ఉంటే ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. మూడు అనుభవాలు మనం చూస్తూ వచ్చాం. ఒకటెవరు?
ఫరో రాజు, నయమాను,
ఫరో. రెండోది నయమాను, మూడోది హామాను.
హామాను.
అర్థమైందండి? ఈ ముగ్గురు చాలు మనకి. ఎందుకంటే మనకి నెక్స్ట్ ఇంకా పెద్ద మీటింగ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి. కనుక ఈ ముగ్గురిని తలపోసుకుందాం. తలపోసుకొని మనలో ఒకవేళ ఆత్మీయ గర్వం ఏమో మనలో ఉందేమో ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ప్రభువా, మరి నేను ఒకవేళ తెలిసి తెలియక, ఒకవేళ నేను నా యొక్క డబ్బును చూసి కావచ్చు, అందాన్ని చూసి కావచ్చు, వెనక బలగాన్ని చూసి కావచ్చు, రాజకీయాన్ని చూసి కావచ్చు, నేను గర్వపడుతున్నానేమో, నన్ను క్షమించు ప్రభా. గర్వపడిన వాళ్ళందరూ కూడా చాలా నష్టానికి గురయ్యారు. అలాగే నేను వద్దు ప్రభా. ఈ మొర్దెకై ఎలాగైతే తగ్గించుకొని మీకే లోబడ్డాడు, అలాగే నన్ను కూడా చెయ్యి ప్రభా అని ప్రభు దగ్గర చక్కని తీర్మానం కలిగి ఈ రోజు నుంచి మనలో నుండి ఆ గర్వాన్ని తీసివేసుకొని తగ్గించుకొని మనం ముందుకు వెళితే దేవుడు అన్ని విషయాల్లో మనకి తోడుగా ఉండి మనకి సహాయము చేస్తాడని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. దేవుడి చిన్న వాక్యము దేవుడు దీవించును గాక. అందరూ మోకరించండి. మోకరించినట్లయితే మనం చిన్న ప్రార్థన చేసుకుందాం.